U P I users ఇండియాలో ఎక్కువగా ఉన్నప్పటికీ మనకి క్యాష్ విత్డ్రాల్స్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పి సిఎంఎస్ ఒక నివేదికలో తెలిపింది. అసలు సిఎంఎస్ నివేదికలో ఏముందో ఒకసారి మనం చూద్దాం. దేశంలో యూపీఐ ఆధారిత చెల్లింపులు పెరిగిన గత ఆర్థిక సంవత్సరంలో నెలవారీ సగటు ఏటీఎం నగదు ఉపసంహరణలు ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగాయి. సో యూపీఐ యూపీఐ యూజర్స్ ఉన్నప్పటికీ ఈ క్యాష్ విత్డ్రాల్స్ అనేవి ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు లాజిస్టిక్స్, సాంకేతిక సేవలు అందించే C M S Infosystems unfolding India's consumption story పేరిట ఈ ఆర్టికల్ మనకి తెలియజేయడం జరుగుతుంది. సో దీనిలో ఏముందంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నెలవారీ సగటు ఏటీఎం నగదు ఉపసంహరణలు ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై రెండు టు ఇరవై మూడులో ఈ మొత్తం ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లుగా ఉంది. సో ఈ లెక్కను చూస్తున్నట్లయితే గత సంవత్సరంతో పోలిస్తే పది టెన్ పర్సెంట్ అనేది మనకు ఎక్కువగా క్యాష్ విత్డ్రాల్స్ అనేవి మనకి ఇక్కడ చూడడం జరుగుతుంది. అలాగే యూపీఐ ద్వారా చెల్లింపులు జరుపుతున్న ప్రజలు నగదు రూపంలో ఖర్చు చేసేందుకు, నగదుని అట్టుపెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు అనేది ఇది నిదర్శనమని సంస్థ పేర్కొంది. సో ఈ మొత్తం చూసినట్లయితే యూపీఐ యూజర్స్ ఉన్నప్పటికీ సో ప్రజలు ఎక్కువగా క్యాష్ విత్డ్రా చేసి ఇంకా క్యాష్ యూజ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతున్నట్లు ఈ నివేదికలో మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా నెలవారీ ప్రాతిపదికన చూసిన రెండు వేల ఇరవై రెండు టు ఇరవై మూడు కంటే గత ఆర్థికంలో నగదు ఉపసంహరణలో పది నెలల కాలంలో సగటున ఏడు పాయింట్ రెండు మూడు పర్సెంట్ కంటే అధికంగా ఉన్నాయి. అండ్ అలాగే ప్రజలు ఎక్కువ డబ్బులను దేనికోసం ఉపయోగిస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. దేశ ప్రజలు మీడియా, వినోద ప్రసారాలు వీక్షణకు అధికంగా ఖర్చు చేస్తున్నారని సిఎంఎస్ ఈ నివేదిక వెల్లడించింది. సో ప్రజలు ఎక్కువగా సినిమాలు చూడడానికి, అలాగే ఓటీటీ సబ్స్క్రిప్షన్స్లో మూవీస్ని ఎంజాయ్ చేయడానికి డబ్బులు అనేది చాలా విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో మీడియా, వినోద రంగం twenty nine point three percent వృద్ధి చెందింది. వినోద రంగంలో గత రెండేళ్ల కాలంలో సగటు వ్యయం హండ్రెడ్ పర్సెంట్ పెరిగిందని వెల్లడించింది. సో ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ వైపు మొగ్గు చూపుతున్నట్లుగా ఈ నివేదికలో మనకు తెలుస్తుంది. ఓటీటీల చెల్లింపులతో పాటు థియేటర్లకు అధికులు తరలి వెళ్ళడంతో ఈ వ్యయంలో ఇంతటి వృద్ధి నమోదైంది. సో వీకెండ్ వస్తే మనకు తెలిసిందే, కొత్త సినిమాలకు వెళ్ళిపోతూ ఉంటాం. మూవీ కుదరపోతే ఓటీటీలో కొత్త మూవీస్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు కోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. సో లగ్జరీ ఐటమ్స్, ఎవరి కంఫర్ట్ బట్టి వాళ్ళు లగ్జరీ ఐటమ్స్ ఎక్కువగా కొంటూ ఉంటారు. అలాగే ఆహారం, ఫుడ్ ఫుడ్ కానీ క్లాక్స్ కానీ ఇల్లు వంటి ప్రాథమిక అవసరాలకు మించి ఇతర వస్తువులపై దృష్టి సారిస్తున్నారని నివేదిక తెలిపింది. సో బేసిక్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ నీడ్స్ కంటే ఎంటర్టైన్మెంట్ పర్పస్కి, లగ్జరీ పర్పస్కి జనాలు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతున్నారని చెప్పి ఈ నివేదికలు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారు. అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో పదహారు పాయింట్ ఏడు ఆరు శాతం వృద్ధి కనిపించింది. రెండు వేల ఇరవై రెండు టు ఇరవై మూడులో ఇది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు పెరిగిన దాన్ని చూస్తే ఈ రంగం కోలుకున్నట్లు చెప్పొచ్చు. ఈ కామర్స్లోనూ కొనుగోలు పెరిగాయి. సో ఎంటర్టైన్మెంట్తో పాటు మీరు ఈ కామర్స్ చూసుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఈ బిజినెస్ చూసుకున్నా కూడా ప్రజలు ఎక్కువ ఎక్కువగా ఈ ఆన్లైన్లో ఆర్డర్ చేసి వస్తువులు కొనడానికి ఇష్టపడుతున్నారు. సో ఓవరాల్గా ఇది ఈ సిఎంఎస్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రజలు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడి మూవీస్కి కానీ లగ్జరీ ఐటమ్స్ కానీ కొనుగోలు చేస్తున్నారు. సో అలాగే యూపీఐ యూజర్స్ ఉన్నా కూడా ఎక్కువ క్యాష్ విత్డ్రాల్స్ ఎక్కువ అవుతుంది అని చెప్పి మనకి నివేదికలో తెలుస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? ప్రజలు డబ్బులు దాచుకుంటున్నారా లేదా దాచుకోకుండా ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ కోసం మనం ఎక్కువ స్పెండ్ చేస్తున్నామా? కింద కామెంట్స్లో తెలపండి.